ప్రభు నామంలో అందరికి వందనాలు. ఈ ఆదివారం ఉదయకాలంలో మనం ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం ప్రభువా, పరిశుద్ధ జీవాధిపతి, ఇటు అమూల్యమైన శ్రేష్టమైన సమయాన్ని మాకు ఇచ్చావు ప్రభా. ఈరోజు నాయన ఆదివారం ప్రతి ఒక్కరు తండ్రి మీ మందిర ఆవరణంలో ప్రవేశించే భాగ్యం దయచేయండి ప్రభా. ఎంతమంది ప్రభా మీ నామాన్ని ప్రభా ఘనపరుస్తున్నారో వాళ్ళందరినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారందరూ కూడా ప్రభా సమయానికి మందిరానికి వెళ్ళి దేవుని ఆరాధించే భాగ్యం దయచేయండి ప్రభా. ఎంతమంది దైవజనులు ప్రభా ప్రయాణంలో ఉన్నారో వారు సురక్షితంగా ప్రభా మందిరానికి వెళ్ళి అక్కడ వాక్యాన్ని బోధించే భాగ్యం దయచేయండి ప్రభా. వాళ్ళ వాహనాల చుట్టూ ప్రభా మీ కంచెను ఏర్పాటు చేయండి ప్రభా. ఎక్కడ దుష్టుడు ఆటంకం కలిగించకుండా నడిపించండి, బలపరచండి ప్రభా. అనేక మంది ఆత్మీయమైన మేళ్లు పొందుకునే భాగ్యం దయచేయండి ప్రభా. ఏ నామకార్థ భక్తి నాయన యేసు నామములో కొట్టివేస్తున్నాం ప్రభా. తండ్రి, హృదయపూర్వకంగా ఆత్మతో సత్యముతో మీ నామాన్ని ఘనపరిచే భాగ్యం దయచేయండి ప్రభా. అదేవిధంగా ప్రభా, నశించిపోతున్న ఆత్మల కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం ప్రభా. వాళ్ళందరూ కూడా ఆత్మ ఫలములు పొందుకునే భాగ్యము దయచేయండి. లోకమనే మాయలో పడిపోకుండా తండ్రి మీ నామాన్ని గుర్తెరిగే భాగ్యము దయచేయండి ప్రభా. అయ్యా, ముందు నీతిని రాజ్యాన్ని ప్రభా వెదికే భాగ్యము దయచేయండి. ముఖ్యంగా ప్రభా వారి యొక్క ఆత్మలు కాపాడుకునే భాగ్యము దయచేయండి. అయ్యా, మీరే రక్షించి బలపరచమని, ప్రార్థనకు ప్రతిఫలము దయచేయమని మా కొరకు త్వరలో రానియున్న క్రీస్తు యేసు నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు నామంలో అందరికీ వందనాలు. దేవుడు మీ కుటుంబాలని బహుగా దీవించునుగాక. ఆమేన్.